అంటేనే మొత్తం
సో ఇప్పుడే మనం చూసుకుంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ రోజు కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి.
ఆ పళ్ళములు కూడా దూసేసింది.
రై వైఎస్ఆర్కి సంబంధించి చేయూత, క్షమించాలి, ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రోజు అయితే మహిళలకు అయితే జమ అవుతున్నాయి అన్నమాట.
ఆ రోడ్డు మీద వదిలేసాడంట కారు అటు వెళ్ళలేదంట.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ రోజు చేయూతకు సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పటివరకు చాలామందికి అయితే జమ చేశారు. సో మిగిలినకి సంబంధించి ఈ రోజు అయితే మిగిలిన అన్నీ కూడా అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట.
అట్టు
సో రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే చేయూతకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే వస్తాయని చెప్పేసి ఫైనల్గా చెప్పడం జరిగింది.
అట్టు తింటరా అట్టు తెస్తున్నాను.
ఎందుకంటే మనకి రేపు కౌంటింగ్ అయితే ఉందన్నమాట. మరి కౌంటింగ్ రోజు అయితే దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయరు. అందుకే ఈ రోజే మనకి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
పాలు.
సో ఇది మనకు ysr cheyutha పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే చేయూత పథకంతో పాటు మిగిలిన అన్ని పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమగ్ర సమాచారం అందించే ఏకైక ఛానల్ అనమాట మాది. మనది ప్రతి అప్డేట్ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.